హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి చూస్తామండి, ఓకేనా? యూనివర్స్ మీకు ఈరోజు రీడింగ్లో ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూస్తాం, ఓకేనా? అండ్ ఫ్రెండ్స్, ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా thanks అండి, thank you very much. And ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి. అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? సో ఈరోజు మీకోసం మరి ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి దీంట్లో చూస్తాం ఈ డెక్లో. అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీకోసం కాదు అని అర్థం చేసుకోండి. మీకోసం ఇంకో రీడింగ్ రావచ్చు కదా, సో కాబట్టి వెయిట్ చేయండి, ఓకేనా? అండ్ నేను రీడింగ్లో రాసిన పేర్లు కూడా చెప్తున్నాను కదా, సో దాంట్లో మీది అండ్ మీ పర్సన్ది కూడా రాసి ఉంది అనుకుంటే మీకు ఇంకా రీడింగ్ అనేది చాలా రెజనేట్ అవుతుంది అనమాట, ఓకేనా? మీకు మీ సైన్స్ రెజనేట్ అవ్వాలని ఏం లేదండి, ఓకేనా? నేను చెప్తుంది రీడింగ్ ఏదైతే ఉంటుందో ఆ ఫీలింగ్స్ అనేది మీకు రెజనేట్ అయితే సరిపోతుంది అనమాట, ఓకేనా? కాకపోతే కొంతమంది సైన్స్ అడుగుతున్నారు కదా, సో అందుకని చెప్పడం జరుగుతుందన్నమాట, ఓకేనా? సైన్స్ నేమ్ ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. మన వీడియో ఏదైతే ఉంటుందో అది ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుందన్నమాట, కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? అండ్ ఈరోజు రీడింగ్లో లాస్ట్కి పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ కూడా చూస్తానండి, ఓకేనా? మీది మీ పర్సన్ది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది చూస్తాను, ఓకేనా? The emperor card వచ్చింది, మనం దానికి క్లారిఫికేషన్ చేస్తాను. ఓకే, ఈ పర్సన్ చాలా మంది మీద ఉన్న నమ్మకాన్ని తను కోల్పోతున్నారండి. వారి లైఫ్లో ఎవరు వద్దనుకుంటున్నారు, తను సింగిల్గానే ఉండాలి, సోలోగానే ఉండాలి అనుకుంటున్నారనమాట. అండ్ ఇది చాలా మందికి మీకు కూడా రెజనేట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందండి, ఓకేనా? మీరు ఒక ఎంపరర్ లాగా ఉండే పర్సన్ అండ్ మంచి పొజిషన్లో ఉండొచ్చు. అండ్ మీరు తెలివితేటలకి మారు పేరని చెప్పచ్చండి, ఓకేనా? అంటే అంత బాగా తెలివితేటలు ఉంటాయి మీకు. అండ్ కానీ ఒక పర్సన్ చేతిలో ఘోరంగా మోసపోయారనమాట. అంటే నమ్మవలసిన వారిని మీరు నమ్మలేదు. ఏ పర్సన్ అయితే నమ్మకూడదో ఆ పర్సన్ని నమ్మి మీరు చాలామంది మోసపోయారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో వచ్చినా మీరు యాక్సెప్ట్ చేయకూడదు అనే ఇంటెన్షన్స్ మీలో కనిపిస్తుందన్నమాట, ఓకేనా? మీ చుట్టూ మీరు వాల్ పెట్టుకుంటున్నారండి. అంటే ఈ పర్సన్ని ఇంకా మీ లైఫ్లోకి రానివ్వకూడదు. ఈ పర్సన్ వలన మీరు చాలా కోల్పోయారనమాట, మీ లైఫ్ని మీరు కోల్పోతున్నారనమాట, ఓకేనా? మీకు మీరే ప్రతిసారి తక్కువ చేసుకోవడము అండ్ ఇలాంటి బతుకు మీకు వద్దు అనే విధంగా మీరు మీ చుట్టూ ఒక వాల్ అనేది పెట్టుకుంటున్నారండి. మీరు ఒక ఎంపరర్ లాంటి వారండి. ఓకేనా? కానీ ఈ పర్సన్ విషయంలో ఏంటంటే మీరు ఇలాంటి వారు ప్రతిసారి మీరు తన గురించి ప్రతి మెట్టు మీరు దిగడం అనమాట. ఓకేనా? కానీ మీరు ఎన్ని మెట్లు దిగినా ఈ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు అనే ఫీలింగ్ కూడా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్తో మీరు ఇంకా ఇక్కడ రిలేషన్లో మీరు స్టక్ అయిపోయారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకేనా? చాలామంది మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. అండ్ కొంతమంది ఏంటంటే ఒకవేళ మూవ్ ఆన్ అయిపోతే ఈ పర్సన్ మళ్ళీ ఎప్పుడు తను మీ లైఫ్లో తిరిగి రారేమో, తను కూడా మిమ్మల్ని మర్చిపోతారేమో అనే భయం కూడా మీలో ఉందన్నమాట. కానీ ప్రజెంట్ ఏంటంటే మీరు ఓకే కొన్ని రోజులైతే వెయిట్ చేస్తాను, కానీ మీ వైపు నుంచి యాక్షన్ ఇవ్వకూడదు. ఓకేనా? మీరు సైలెంట్గా ఉండాలి అనే ఇంటెన్షన్ చూపిస్తుంది అనమాట. ఓకే, కింగ్ ఆఫ్ స్వార్డ్స్కి నేను క్లారిఫికేషన్ చేస్తాను. ఓకే, ఇక్కడ చూడండి, Knight of Cups and Six of Wands అనమాట. అండ్ ఈ ఎనర్జీ మాత్రం మీదనమాట. ఏంటంటే ఇది మీరు ప్రజెంట్ మీ పర్సన్ మీద మీ రిలేషన్లో మీరు చాలా సీరియస్గా ఉన్నారనమాట. చాలా సీరియస్గా అంటే చాలా కోపం ఉండడం మీకు, అండ్ ఈ పర్సన్ విషయంలో మీరు చాలా మోసపోతున్నారు. అండ్ ఇలాంటి వారి చేతిలో మీరు మోసపోవడం ఏంటి, ఇక మీదటన్నా మీ వాల్యూ ఏంటో మీరు తెలుసుకోవాలి, మీ లైఫ్ పర్పస్ ఏంటో మీరు తెలుసుకోవాలి. అండ్ మీరు ఎలాంటి వారు, ఎలాంటి పరిస్థితికి వచ్చారు ఈ పర్సన్ విషయంలో అనే కోపం మీకు చాలా మందికి ఉంది. అండ్ పూర్తిగా కోపమే కాదండి, ప్రేమతో కూడిన కోపం అన్నమాట. ఓకేనా? ఈ పర్సన్ గురించి మీ జీవితాన్ని మీరు చాలా త్యాగం చేశారు ఈ రిలేషన్లో, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోలేరు అని మీకు ఎప్పుడైతే కోపం ఉంటుందో ఈ పర్సన్ మీద, ఇంకా మీరు చాలామంది డెసిషన్ తీసుకోబోతున్నారనమాట. ఇంకా ఈ పర్సన్ని అస్సలు లెక్క చేయకూడదు. సో తను వచ్చినా మీ లైఫ్లో అసలు వద్దు, తను కాలు వేలు పడినా తనని అస్సలు ఒప్పుకోకూడదు. ఈ పర్సన్ వస్తారు మళ్ళీ ఏదైనా విషయంలో మళ్ళీ హర్ట్ చేసే ఛాన్స్ అయితే తప్పకుండా ఉంటుంది అని మీకు అర్థమవుతుంది అనమాట. ఓకేనా? సో అదే టైంలో చూడండి, మీ past person Knight of Cups and Six of Wands అనమాట. మీ పాస్ట్ పర్సన్ వారి జీవితం తనకి నచ్చక, తన జీవితం తనకి చాలా బర్డెన్గా అనిపించి మీ లైఫ్లోకి వస్తున్నారనమాట. ఓకే, మీ లైఫ్లో నుంచి ఏ పర్సన్ అయితే వెళ్ళిపోయారో ఒక ప్లేయర్ ఎనర్జీ ఉంటుందండి ఈ పర్సన్లో, కన్నింగ్ నేచర్ అనమాట. మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన పర్సనే చూడండి, మళ్ళీ మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలి, రీయూనియన్ కావాలి, అండ్ మీతో సక్సెస్ అనేది కావాలి తనకు ఈ రిలేషన్లో అనే ఇంటెన్షన్స్ ఈ పర్సన్లో చూపిస్తుందండి. ఓకేనా? తను చూడండి ముందుకు పారిపోతూ వెనుకకి తిరిగి చూస్తున్నారనమాట. అంటే ఈ పర్సన్కి తెలియదు మళ్ళీ మీ లైఫ్లో వస్తాను అని తను అనుకోలేదు, కానీ సిచ్యువేషన్స్ ఉంటాయి కదా, సో అవి మళ్ళీ ఈ పర్సన్ని మళ్ళీ రిటర్న్ మీ లైఫ్లోకి సెండ్ చేస్తున్నారనమాట. అంటే ఈ పర్సన్ మీ వాల్యూ ఏంటో తను తెలుసుకోవడం జరుగుతుందన్నమాట ఇక్కడే. ఓకేనా? తన ఇన్మెచ్యూర్ తనం కానీ తన కన్నింగ్ నేచర్, సో అవన్నీ తనకు తెలిసి వస్తుందన్నమాట. ఓకేనా? నేను అనవసరంగా ఎక్కువగా ఆలోచించాను, ఓవర్ థింకింగ్ చేశాను. అండ్ ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి ఏంటంటే తనకు కొంచెం బర్డెన్గా అనిపిస్తుంది, భయం అనిపిస్తుంది, తనకు ఏంటంటే ఆ మొహం చల్లకపోవడము అలాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే, కానీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారండి, మీతో రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళాలి అండ్ ఏంటంటే మీతోనే ఉండాలి అనే ఇంటెన్షన్స్ ఈ పర్సన్లో ఉందన్నమాట. తనకి మీకు సంబంధించిన ఏదైనా మెమొరీస్ ఏదైనా ఉన్నాయి అంటే చూడండి ఈ పర్సన్ అవి పదే పదే ఈ పర్సన్కి గుర్తుకొచ్చి తనకు చాలా బర్డెన్గా అనిపిస్తుంది అనమాట తన లైఫ్. అంటే ఏంటంటే ఆ టైంలో మీతో మాట్లాడాలి, మీతో చాట్ చేయాలి, అండ్ మీ లైఫ్లో మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఒకవేళ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఈ పర్సన్ మీ లైఫ్లో ఏం జరుగుతుందో తనకి తెలియడం లేదనమాట. ఓకేనా? మీరు మాట్లాడుతూ ఉంటే ఈ పర్సన్ ఒకవేళ ఎప్పుడో ఒకసారి మాట్లాడినా మీ లైఫ్లో ఏం జరుగుతున్నాయో అవి ప్రతి ఒక్క విషయం తనతో షేర్ చేస్తారనమాట. ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారా, లేదా మీరే ఈ పర్సన్ ఇగ్నోర్ చేస్తూ ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేస్తూ ఉంటే దాని వలన మీకే విసుగు చెంది మీరే ఈ పర్సన్ని దూరం పెడతా ఉండొచ్చు. సో ఆ టైంలో ఈ పర్సన్కి మీ లైఫ్లో ఏం జరుగుతుందో తనకు అర్థం కావడం లేదనమాట. ఓకేనా? కాబట్టి ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారండి. ఓకేనా? అండ్ కొంతమందికి ఏంటంటే కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ అండ్ కొంతమందికి న్యూ లవ్ కూడా మీ లైఫ్లో ఎంట్రీ ఇచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకేనా? ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ నుంచి వస్తారండి. ఓకేనా? తను వేరే అబ్రాడ్లో ఉండొచ్చు, లేదా వేరే వేరే సిటీస్లో ఉండొచ్చు. సో మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారనమాట ఈ పర్సన్. ఓకే, అండ్ ఈ పర్సన్ కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ అయి ఉంటే తను ఏదో విషయంగా మిమ్మల్ని చాలా హర్ట్ చేశారండి. ఈ పర్సన్ తన మాటల ద్వారా మిమ్మల్ని చాలా హర్ట్ చేసినట్టుగా చూపిస్తుంది అనమాట. దానికి కొంతమందికి వచ్చి ఈ పర్సన్ అపాలజీ అడిగే ఛాన్స్ కూడా ఉండబోతుంది అనమాట. ఓకే, ఇక్కడ టవర్ మూమెంట్ కూడా చూపిస్తుందండి.
ఏస్ ఆఫ్ స్వార్డ్స్కి మనం క్లారిఫికేషన్ చేస్తాం. ఈ పర్సన్ మీ గురించి తను ఎవరితోనో డిస్కషన్ చేశారు అన్నట్టుగా చూపిస్తుందండి. మీ గురించి తనకి ఒక క్లారిటీ అనేది ఇప్పుడు వచ్చిందనమాట. మీ పర్సన్కి పాస్ట్లో మీతో ఉన్నారు అంటే మీరేంటో తనకు తెలియదు, మీ క్యారెక్టర్ ఏంటో తనకు తెలియదు అనమాట. ఓకేనా? అండ్ మీరు ఎలాంటి వారు, ఎలాంటి కేరింగ్ గల పర్సన్, అండ్ పర్సన్ మీ దగ్గర ఉన్నప్పుడు ఎలా ఉన్నారు, అపోజిట్ పర్సన్ అంటే వేరే వారు మేబీ థర్డ్ పర్సన్ ఉండొచ్చు, లేదా ఫ్యామిలీ మెంబర్స్, అలా వారి దగ్గర ఉన్నప్పుడు తన లైఫ్ ఎలా ఉంటుంది, అవన్నీ తనకి ఇప్పుడే అర్థమవుతుంది అనమాట. మీ విషయంలో ఈ పర్సన్కి ఒక క్లారిటీ అయితే వచ్చింది. అండ్ ఇక్కడ ఏస్ ఆఫ్ స్వార్డ్స్ అంటే ఒక క్లారిటీ వచ్చింది. అండ్ ఈ పర్సన్ మీతో రీయూనియన్ కూడా చేయాలి అనుకుంటున్నారనమాట. ఓకేనా? అండ్ ఈ పర్సన్ ఏంటంటే తను వేరే వారి మాటలు వినే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయాను అని తను చాలా క్లియర్గా ఈ పర్సన్ మీ దగ్గర ఒప్పుకుంటున్నారండి. ఓకేనా? అందుకనే ఇక్కడ 3 ఆఫ్ పెంటికల్స్ కార్డ్ వచ్చిందనమాట. తనని వేరే వారు మైండ్ వాష్ చేయడం వల్లనే ఈ పర్సన్ మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయారు అని మెసేజ్ అనమాట ఇది. ఓకే, ఈ పర్సన్ వస్తారు కానీ కొంచెం వెయిటింగ్ ఎనర్జీ చూపిస్తుందండి. మంచి టైం కోసం ఈ పర్సన్ వెయిట్ చేస్తూ ఉండొచ్చు. కొంతమంది లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అనేది చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్ కంటికి మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారండి. అండ్ చాలామంది మీకు ఎక్కడైనా మీ మనీ అనేది స్టక్ అయిపోయింది అంటే మీ మనీ ఫ్లో ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. అండ్ మీ లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్ గ్రోత్ అనేది ఉండబోతుందండి. మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీ లైఫ్లో గ్రోత్ అనేది ఉండబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ చాలామందికి మీరు కెరియర్ పర్పస్గా మీకు సరైన శాలరీ లేకపోవడం కానీ, అండ్ మీకు సరైన జాబ్ లేకపోవడం కానీ అలాంటిది కూడా మీ లైఫ్లో ఉంది. అండ్ ఆల్రెడీ మీరు ఇంటర్వ్యూకి హాజరవుతున్నారు అంటే కూడా ఇక్కడ మీకు మంచి టైం అంటే మీరు కోరుకున్న జీవితం మీకు ఉండబోతుంది అనమాట. అండ్ కొంతమంది లోన్ గురించి కూడా అప్లై చేసి ఉంటారనమాట. సో అలాంటి వారందరికీ ఇక్కడ మీ లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్ సర్ప్రైజ్ అనమాట అది. ఓకేనా? చాలా బాగా మనీ ఫ్లో ఉండబోతుంది అండ్ గ్రోత్ ఉండబోతుంది, రీయూనియన్ ఉంటుంది, మీరు చాలా హ్యాపీగా ఉంటారు, ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ మీ లైఫ్లోకి మిమ్మల్ని మీరు ఏదైనా హెల్ప్ గురించి కూడా ఇంకా ఎదురు చూస్తూ ఉన్నారు అంటే తప్పకుండా అండి ఇక్కడ 3 వీక్స్ లోపల మిమ్మల్ని హెల్ప్ చేయడానికి మీ లైఫ్లోకి ఒక పర్సన్ కూడా ఎంట్రీ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఓకేనా? మీరు కెరియర్ పర్పస్గా అండ్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అవన్నీ మీ లైఫ్లో మీరు చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు అంటే మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ రావడం జరుగుతుందన్నమాట. మీకు హెల్ప్ చేయడానికి పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారనమాట. కొంచెం టైం పడుతుంది. ఓకేనా? నేను అందుకనే 3 వీక్స్ అని చెప్పానన్నమాట. ఓకే, డెఫినెట్లీ క్లైమ్ చేసుకోండి. ఇక్కడ మేషం, సింహం, ధనుసు రాశి, మిథునం, తుల, కుంభరాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి, వృషభం, కన్యా, మకర రాశి. ఓకేనా? ఈ అమావాస్య తర్వాత మీకు అంతా మంచి జరుగుతుందండి. ఓకేనా? నాకు చాలా క్లియర్ కట్గా చూపిస్తుంది అనమాట. చాలా పాజిటివ్ వైపుకి మీ జీవితం, మీ ప్రయాణం మొదలవ్వబోతుంది అన్నట్టుగా చూపిస్తుందండి. మీకు మీరే నిర్ణయం అనేది తీసుకుపోతున్నారనమాట. ఓకే, స్ట్రెంగ్త్. ఓకే, మిమ్మల్ని ప్రతిసారి హర్ట్ చేస్తున్నారండి పర్సన్. మిమ్మల్ని ప్రతిసారి తీసి పడేయడం అనమాట. మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేస్తారనమాట. వారి ముందు మీరు ఎంత ఒక చీమంత అన్నట్టుగా మిమ్మల్ని చూసిన పర్సనే ఇప్పుడు మీ విషయంలో వారు ధైర్యం చేయలేకపోతున్నారండి, భయపడుతున్నారనమాట వారు. ఓకే, మీరంటే వారికి చాలా భయం అయితే ఉంది. అండ్ ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటున్నారు, కానీ ఈ పర్సన్కి ధైర్యం సరిపోలేకపోతుంది అనమాట. ఒక లయన్ నోట్లో తలబెట్టిన వారు అవుతారేమో, అంటే తన గోతిని తనే తవ్వుకున్న వారు అవుతారేమో అనే భయంలో ఉన్నారనమాట. చూడండి, మీ పర్సన్ మిమ్మల్ని ఏదో విషయంగా చాలా బాధ పెట్టారు, మీరు కోలుకోలేని దెబ్బ మీ జీవితంపై కొట్టారు అంటే చూడండి, ఈ పర్సన్ మళ్ళీ మీకు కాంటాక్ట్ అవ్వాలి అనే ఇంటెన్షన్లో ఉన్నారు, కానీ తనకు ధైర్యం అనేది సరిపోవడం లేదనమాట. ఓకేనా? తను ఏదంటే తను మిమ్మల్ని బాధ పెట్టిన దానికి ఇక్కడ 24/7 చూడండి రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, గిల్టీనెస్. తను చేసిన దానికి తన బాధ తనని చంపేస్తుంది ప్రజెంట్. ఓకేనా? చాలా బాధపడుతున్నారనమాట. పాస్ట్లో ఈ పర్సన్ మీతో ఉన్నప్పుడు మిమ్మల్ని తీసి పడేశారు. ఓకేనా? ప్రజెంట్ ఏంటంటే మీ ఎనర్జీ హైలో ఉంది, ఈ పర్సన్ ఎనర్జీ లోలో ఉందన్నమాట. ఓకేనా? కాబట్టి తనకు తనే మీ దగ్గర తగ్గించుకుంటున్నారు, తగ్గిపోయారు, తన వాల్యూ అనేది పడిపోయింది అని భయపడుతున్నారు, బాధపడుతున్నారు అనమాట. మానసికంగా తను క్షోభ పడుతున్నారండి, చాలా బాధపడుతున్నారనమాట. ఓకే, పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూస్తానన్నాను కదా. జస్టిస్, మీకు తప్పకుండా జస్టిస్ అనేది రాబోతుందండి. దీనికి క్లారిఫికేషన్ చేసి చూస్తాం. ఓకే, ఇక్కడ చూడండి, ఈ పర్సన్ మీతో ఉన్నన్ని రోజులు చాలా బాగా ఉన్నారండి. మిమ్మల్ని చాలా బాగా చూసుకోవడము, మీ మీద చాలా లవ్ చూపిస్తూ ఉండడం అవి చేశారనమాట. సో అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ థర్డ్ పర్సన్ గురించి మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేసినట్టుగా చూపిస్తుందండి. ఓకేనా? థర్డ్ పర్సన్ వారి వలన మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేశారు అండ్ మీ లైఫ్లో నుంచి తను పారిపోయారనమాట. ఓకేనా? అంటే మీకు ఎలాంటి రీజన్ చెప్పలేదు. ఆల్ ఆఫ్ సడన్ మీ నెంబర్ని తను బ్లాక్లో పెట్టుకోవడము అండ్ మీరు మెసేజ్ చేసినా కాల్ చేసినా కొంతమంది తను రెస్పాండ్ అవ్వకుండా ఉండడము అండ్ కొంతమంది మీ లైఫ్లో నుంచి ఏంటంటే తను మీకు కనిపించకుండా అండ్ ఆ విధంగా తను ఏదో వేరే సిటీ ప్లేస్కి కానీ లేదా వేరే విలేజ్ కానీ అలా వారు షిఫ్ట్ అయిపోవడం అయితే జరిగిందనమాట. అంటే వారి అడ్రస్ ఎక్కడ ఉందో కూడా మీకు తెలియకుండా ఈ పర్సన్ చాలా జాగ్రత్త పడ్డారనమాట. ఆల్ ఆఫ్ సడన్ ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు అన్నట్టుగా చూపిస్తుంది. మీకు చాలా హార్ట్ బ్రేక్ అయితే అయిందండి. ఓకేనా? సో చూడండి, మీకు చేసిన దానికి ఈ పర్సన్ చూడండి, మీకు మీతో ఉన్నన్ని రోజులు చాలా బాగా ఉండి అండ్ ఈ విధంగా మిమ్మల్ని బాధ పెట్టిన దానికి ఆ పర్సన్ తప్పకుండా ఇప్పుడు గిల్టీగా ఫీల్ అవుతున్నారు. మీరు ఈ పర్సన్ బాధపడడం లేదు, తను థర్డ్ పర్సన్తో చాలా హ్యాపీగా ఉన్నారు అని మీరు అనుకోవద్దండి. ఓకేనా? తన మనసుకు తెలుసండి తను బాధపడుతున్నారండి. ఓకేనా? తను వచ్చి మీతో చెప్పలేరు కదా నేను నీ విషయంలో బాధపడుతున్నానని. ఎందుకు అంటే తనలో ఒక ఈగో ఉంటుంది అండ్ సారిష్టతనం, తన ఏంటంటే తన సంతోషం మాత్రమే తను కోరుకునే పర్సన్ అనమాట. ఓకేనా? అలాంటి పర్సన్ మళ్ళీ తనకు తను మీ దగ్గర వచ్చి ఎలా తక్కువ చేసుకుంటారు, చేసుకోలేరనమాట. ఓకేనా? కానీ తనకు తను చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, గిల్టీగా ఫీల్ అవుతున్నారు. తన బాధ అనేది తనని ఇప్పుడు చంపేస్తుంది అనమాట. చూడండి, ఈ పర్సన్ ఎప్పుడైనా మీకు ఎదురు పడ్డారు అంటే మీ ముందు ఈ పర్సన్ తల ఎత్తుకోలేరనమాట. ఓకేనా? తల దించుకొని వెళ్ళిపోతారనమాట. ఓకేనా? మీరు అబ్జర్వ్ చేయండి, కావాలంటే ఈ పర్సన్ని మీరు చూడండి. ఓకేనా? ఆ పర్సన్ కూడా మిమ్మల్ని అలా చూస్తారా లేదా తను తల దించుకొని వెళ్ళిపోతారా? ఓకేనా? అది గ్రహించండి. ఓకేనా? సో యూనివర్సే మీ పర్సన్కి లెసన్స్ అనేది చెప్పబోతుంది. అండ్ తను మీకు చేసిన దానికి తను కూడా ఆ బాధ ఎలా ఉంటుంది అనేది యూనివర్స్ తెలియజేస్తారు కదా. Last card, happy family. బాగా సూపర్ అండి. ప్రజెంట్ మీరు చాలామంది స్టక్ అయిపోయారు, చాలా బాధపడుతున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్లో మీకు తెలియంది ఏదో ఒక కేరింగ్ అనమాట. ఓకేనా? ఇలాంటి పర్సన్ నా జీవితంలో ఉంటే బాగుండు, ఇలాంటి వారిని పెళ్లి చేసుకుంటే బాగుండు అనే విధంగా మీ మనసులో ఏంటంటే ఆ కేరింగ్, ఈ పర్సన్ తనలో ఎంత సాడిస్ట్ అయినా ఉండొచ్చండి, కానీ మీతో ఉన్నప్పుడు మీ మీద పంచిన ప్రేమ ఉంటుంది కదా, దాంట్లోనే ఆ కేరింగ్ కూడా మీకు చాలా కనిపించింది అనమాట. ఓకేనా? సో ఆ కేరింగే మీకు కావాలి, ఆ లవ్ మీకు కావాలి. ఓకేనా? సో దాని వలన మీరు ఇంకా ఆ రిలేషన్ నుంచి మీరు బయటపడలేకపోతున్నారండి, ఇంకా అక్కడే స్టక్ అయిపోయారనమాట. ఓకేనా? మీరు ఈ పర్సన్ని కలిసినప్పుడు మీరు ఎక్కడైతే ఉన్నారో అలాగే ఉండిపోయారనమాట. ఇంకా ముందుకు వెళ్ళలేకపోతున్నారు, వెనుకకి వెళ్ళలేకపోతున్నారు అనమాట. కానీ ఈ పర్సన్ చూడండి, దేశం అంతా తిరిగేసి వస్తారు. అంటే తను తన లైఫ్ అనేది ఎంజాయ్ చేస్తూ ఉంటారు, కానీ మీరు అక్కడే ఆగిపోయారనమాట. ఓకేనా? సో అలాంటి ఎనర్జీ చూపిస్తుందండి. ఓకేనా? ఇక్కడ స్టక్ అయిపోయారు, ముందుకి కదలలేకపోతున్నారు అండ్ అలాగే బ్యాక్ కూడా వెళ్ళలేకపోతున్నారు అనమాట. అది చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఆ కేరింగ్ మీకు కావాలి. అండ్ ప్రజెంట్ మీరు వాటన్నిటినీ మీరు చాలా మిస్ అవుతున్నారండి. ఈ పర్సన్ కేరింగ్ కానీ తన సంథింగ్ చాలా ఉంటుంది కదా మీ ఇద్దరి మధ్యలో, సో అవన్నీ మీరు చాలా మిస్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు అనమాట. అండ్ తనతో మీకు హ్యాపీ ఫ్యామిలీ కావాలి అనుకుంటున్నారు. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా చూస్తున్నారు. అంటే చూడండి, మీకు తప్పకుండా ఇక్కడ రీయూనియన్ అయితే ఉందండి. ఓకేనా? పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూస్తానండి, ఈ డెక్లో చూస్తాను. పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్, మీది మీ పర్సన్ది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్, మీ person past and present and future. Okay, and మీది past and present and future. Okay, okay. Present me life situation ఎలా ఉందంటే అండి, మీరు బయటకి ఒక ఎంప్రెస్ లెవెల్లో కనిపిస్తున్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ మీకు గ్రోత్ కూడా ఉండబోతుందండి. మీరు రీడింగ్ చూసే టైంలో ఏంటంటే మీకు ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండడం కానీ, అండ్ మీ పర్సన్ గురించి మీరు తన గురించి అంటే ఈ పర్సన్ ఎలా మా లైఫ్లో వస్తారు అవన్నీ మీరు సర్చ్ చేస్తూ ఉంటారనమాట. ఓకేనా? కానీ ఈ రీడింగ్ చూసిన తర్వాత మీ లైఫ్లో ఒక చేంజ్ అయితే రాబోతుందండి. ఓకేనా? పాస్ట్ ఏంటిది అంటే ఈ పర్సన్ తను ఏదో విషయంగా చాలా బాధపడుతున్నారండి. తన పాస్ట్ లైఫ్లో తను ఏదైనా విషయంలో తను సఫర్ అవుతూ ఉండడం కానీ అలాంటిది ఉండి ఉంటుంది. అండ్ మీరు కూడా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారనమాట. 24/7 ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మేబీ అన్ఎక్స్పెక్టెడ్గా అదే టైంలో మీరు మీ పర్సన్ కలిసి ఉంటారు. అండ్ తన గురించి మీరు చాలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. 24/7 ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఓకే, ఇక్కడ 2 మెసేజ్ ఉన్నాయండి. ఓకేనా?
పాస్ట్లో మీ లైఫ్లో నుంచి తను వెళ్ళిపోవాలి, మిమ్మల్ని మర్చిపోవడానికి తను ట్రై చేస్తూ ఉన్నారనమాట. అండ్ మీరేంటిది బాధపడుతున్నారు. అండ్ మీరు కూడా ఈ పర్సన్ని ఏదో విషయంగా హర్ట్ చేసి ఉంటారు. సో దానికి నేను ఇలా అనకుండా ఉండాల్సింది అనే విధంగా మీరు కూడా బాధపడుతున్నారనమాట. ఓకే, అండ్ ప్రజెంట్ ఏంటి, ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. మీకు మీ పర్సన్కి రీయూనియన్ అయితే ఉంది. చాలా హ్యాపీగా మీరు ఇద్దరు కలిసి టైం అనేది స్పెండ్ చేయబోతున్నారండి. చాలా మందికి ఇక్కడ 10 అవర్స్ లోపల జరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. 10 అవర్స్ are 10 days లోపల ఇది జరుగుతుందన్నమాట. ఓకేనా? అండ్ ఫ్యూచర్ వచ్చేసరికి ఈ పర్సన్ విషయంలో మీరు మళ్ళీ ఏదో విషయంగా హర్ట్ అవుతున్నారండి. ఓకేనా? బాధపడుతున్నారనమాట. కానీ రీయూనియన్ అయితే ఉంది. ఓకేనా? మీరు మళ్ళీ ఫ్యూచర్లో ఈ పర్సన్ తన ప్లేయర్ ఎనర్జీ, తనలో ఒక కన్నింగ్ నేచర్ ఉంటుంది కదా, ఎవరైతే అందంగా కనిపిస్తారో లేదా తనకు నచ్చిన విధంగా తన లైఫ్ అనేది తను ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. ఓకేనా? దాని వలన మీరు ఏంటంటే బాధపడుతున్నారనమాట. మళ్ళీ పర్సన్ మళ్ళీ కొంచెం మీకు డిస్టెన్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట ఇద్దరి మధ్యలో. ఓకేనా? ఓకే అండి. పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూసుకుంటే పాస్ట్లోనే పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, కానీ ప్రజెంట్ అండ్ ఫ్యూచర్ చాలా బాగుంది. ఓకేనా? ఫ్యూచర్ ఏంటంటే కొన్ని రోజులు సపరేషన్ తర్వాత మళ్ళీ రీయూనియన్ అయితే ఉంది. ఓకేనా? ఓకే, ఇప్పుడు అన్ని రాసుల వరకు ఎలా ఉంది చూసేస్తాం. ఓకేనా? అన్ని రాసుల వరకు ఈరోజు ఎలా ఉండబోతుంది? మేషరాశి వారు ఈరోజు మీ చుట్టూ ఒక వాల్ అనేది పెట్టుకుంటారండి. మిమ్మల్ని హర్ట్ చేయకుండా, బాధ పెట్టకుండా మీ ఎనర్జీలో మీరు ఉంటారనమాట. అండ్ వృషభ రాశి వారు మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారండి. మీ లైఫ్లోకి మీ రాశి పర్సన్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మిథున రాశి వారు మీకు మంచి గుడ్ న్యూస్ వస్తుంది, రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి మీరు మిథున రాశి వారు ఈరోజు. అండ్ కర్కటక రాశి వారు మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ కట్ చేసుకుంటారు. అండ్ సింహరాశి వారు మీ లైఫ్లో ఈరోజు టవర్ పడబోతుందండి. ఓకేనా? నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే కాంటాక్ట్లోకి వచ్చేస్తారు, కాంటాక్ట్లో ఉన్నారు అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి వెళ్ళిపోతారనమాట. ఓకే, అండ్ కన్యారాశి వారు ఈరోజు మీరు చాలా బాధపడుతున్నారండి. మీ పర్సన్ మీకు చాలా గుర్తుకొస్తారు. అండ్ ఈరోజు మీకు మీ పర్సన్కి, మీరు వైఫ్ అండ్ హస్బెండ్ ఉండొచ్చు లేదా లవర్స్ కూడా ఉండొచ్చు కొంతమంది, మీ ఇద్దరి మధ్యలో చిన్న ఆర్గ్యుమెంట్స్ లాంటిది రావడం జరుగుతుందన్నమాట. దాని వలన మీరు చాలామంది బాధపడుతున్నారు. అండ్ మీ లైఫ్లో ఫినాన్షియల్ ప్రాబ్లం కూడా చూపిస్తుందండి. ఓకే. అండ్ తులారాశి వారు, మీరు ఏదో విషయంగా కొంచెం పొసెసివ్గా ఫీల్ అవుతూ ఉన్నారు ఈరోజు. అండ్ వృశ్చిక రాశి వారు, మీరు చాలా సాడ్గా ఉన్నారండి ఈరోజు, చాలా బాధపడుతూ ఉన్నారు. అండ్ ధనురాశి వారు, జడ్జ్మెంట్, మీకు రీయూనియన్ ఉందండి, కానీ మీరు ప్రజెంట్ ఏదో చాలా సాడ్గా ఉన్నారనమాట. మీ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్తో మీరు విసిగిపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే. అండ్ మకర రాశి వారు, the hanger man, మీరు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి మీరు. అండ్ కుంభరాశి వారు, హార్ట్ బ్రేక్, మీకు హార్ట్ బ్రేక్ అవుతుంది. అండ్ ఏదో విషయంగా చాలా బాధపడుతూ ఉన్నారు మీరు. అండ్ మీనరాశి వారు, మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.